ચંદ્રબાબુ સમય આગળ ચંદ્રબાબુ ગાર શાહ સમયે ચંદ્રબાબુ ગાર સ્થાનિક બીજું కూలే గారి విగ్రహం దగ్గర ఆయన చేసి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన గొప్ప పనుల్లో పనుల్లో ఒకటి విద్య ప్రతి అందరికీ అందించాలని ఆయన కోరిక ముఖ్యంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పి ఆమెతో పాటు ఫాతిమా షేక్ గారు కూడా ఉపాధ్యాయులుగా చేసి మన మనలాంటి ఎస్సీ ఎస్సీ బీసీ మహిళలకు ఎంతగానో ఆమె చదువు అందించి మనకంటూ ఒక రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేసి మహిళలు వెనకబడి ఉండడానికి వీల్లేదు అందరికీ రిజర్వేషన్ ఉండాల సమాన హక్కులు ఉండాలని ఆయన చేసిన గొప్ప త్యాగము మనం ఎంతగానో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం అందరం కలిసి ఈ సమావేశం అయ్యి ఆయనకి నివాళులు వాళ్ళు అర్పించుకుంటున్నాము ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు చెప్పుకున్న విషయం ఏంటి అంటే ఆడపిల్లలకి చదువు రాకూడదు అని పూర్వీకులు చదువుకోకూడదు అనేసి ఆడపిల్లల్ని ఎప్పుడూ చదువు చెప్పించలేదు మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఆడపిల్లలకి అధికారాలు ఉండకూడదు అనే ఇదితో ఆడపిల్లల్ని ఎంతో మందిని చదివించుకోకుండా ఉండేవారు కానీ కూలేగారు చదువుకొని తన భార్య కూడా చదువు చెప్పించి ఉపాధ్యాయులుగా సమర్థిత్తి ఆడపిల్లలకి ప్రత్యేకంగా చదువు చెప్పించాలి ఆడపిల్లలు తన కాళ్ళ మీద తను నిలబడాలనేసి తన ఆశయాన్ని ఎంతోమంది నిలవరించాన్ని కోరుకుంటూ ఎంతోమంది వెనుకబడిన ఆడపిల్లలైతేనేమి ఎస్టీ ఎస్సీ బీసీ అయితేనేమి కులబదాలు కులభేదాలు ఉండకూడదు అందరూ సమానమే అనేసి మన పూలే జై పూలె గారు చెప్పారు సావిత్రిబాయి అనే ఆమె వాళ్ళ భార్య ఆమె చదువుకొని ఎంతో మందికి చదువు చెప్పాలన్న దీక్షతో భర్త అనే భర్త ఆశయం కోసమే తను పోరాడింది కుల మత భేదాలు ఉండకూడదని అంబేద్కర్ గారు కూడా ఏం ఎస్సీ ఎస్సీ బయ వాళ్ళకి వెనకబడిన ఇది కులము అని పెద్దవాళ్ళు పూర్వీకులు అప్పుడు రాజ్యంలో రాజ్యంలో గత వేలేసే వాళ్ళు మీరు ఈ కులం మీరు ఆ కులం మీరు రాకూడదు మీరు ఇది చేయకూడదు అని కానీ అంబేద్కర్ గారు మాత్రం మన కోసం ఎంతో పోరాడాడు అందరూ సమానమే అన్ని కులాలు ఒక్కటే ఎవరిని కోసినా రక్తమే వస్తుందనేసి మరి అంబేద్కర్ గారు చెప్పారు అంబేద్కర్ గారి బాటలో చదువు ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంబేద్కర్ సేవా సమితి కార్యంలో మేమందరం పాల్గొంటున్నాం ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికీ నా ఫాలాభివందనాలు మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చిన అందు పెద్దలందరికీ నా కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి చేసినటువంటి నా జాతి బిడ్డలైనటువంటి పెద్దలకి ఈ దేశ మూల అయినటువంటి వారికి పెద్దలకి స్నేహితులకి మరి ముఖ్యంగా నా సౌరీ అందరికి కూడా పేరు పేరున జేపీ ఉద్యమ అభినందనలు తెలుపుకుంటున్నా మరి ఈరోజు బిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బీఎస్పీ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు వై ప్రసాద్ గారు మరి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మా గురు సమానులైనటువంటి అంబావతిని గోవింద్ గారి యొక్క సారథ్యంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క సేవభిలాసులు ముఖ్యంగా మరి ఆడవారికి మరి అంబేద్కర్ సేవా సమితికి సంబంధించినటువంటి ఆడవారికి మరి మాట్లాడిన దానికి ధన్యవాదాలు ఎలా అంటే ఈ యొక్క జాతుల్లో మరి మహనీయులు మహాపురుషులు దేనికోసం పోరాడారు అనేటువంటిది అవసరం బావి తరాలకు చెప్పాల్సినటువంటి అవసరం మన పూర్వలుకునింది మరి వాళ్ళకి చదువు లేదు కాబట్టి అంతో ఎంతో మన ఇప్పుడు గొప్ప త్యాగం చేసినటువంటి మరి ఈ బహుజన ఉద్యమానికి స్ఫూర్తిదాయకమైనటువంటి బీసీ సంఘాలు పనిచేస్తూ మరి ఉద్యోగానికి కూడా డిఆర్ఎస్ ఇచ్చి వచ్చినటువంటి అన్న అమావతిని గోవింద్ గారు అలాంటి వాళ్ళు స్ఫూర్తిదాయకం మనకందరికీ మరి ఈరోజు మహాత్మా పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయన మనకేం చేశారు మనం భావితరాలకు ఏం అందించాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మరి ఆయన చేసినటువంటి గొప్ప సంస్కరణ సత్య సోజక్ సమాజ్ ఏర్పాటు చేసి ఆనాడున్నటువంటి కులాలకి మతాలకి అతీతంగా అస్పృష్ట అండరానితనం స్త్రీలకు విద్దలైనటువంటి పరిస్థితుల్లో ఆయన ఎంత ఆహ్లేదకు గురైనా ఎంత అన్యాయానికి గురైనా చదువు అనేటువంటిది చదువుతోనే సంస్కరణ చేయగలం అనేటువంటి ఉద్దేశంతో ఆయన చదివినటువంటి విద్యని ఆనాయుడు ఆడవారికి విద్య లేదు తన ఆడవారికి అంతా కూడా విద్య కావాలనేటువంటి ఆలోచన విధానంతో ఆయన యొక్క భార్యకి అలాగే పాతిమా షేక్ గారికి మరి పాతిమా షేక్ గారి యొక్క సోదరుడు కూడా మరి పూలే గారి సమకాలికుడే మరి ఆయన వాళ్ళిద్దరు కూడా కలిసి మరి పులే గారిని ఆ రోజు ఆడవాన్ని చదివిస్తారని వెంకటరావు గారు వాళ్ళ ఆయన వెలివేస్తే ఇంటి నుండి ఒక ముస్లిం సోదరుడు ఇంట్లోకి పిలుచుకొని షేక్ గారు అందరూ కూడా చిన్న ఏర్పాటు పుణే నగరంలో ఏర్పాటు చేసి సత్య సోద సమాజ్ తో ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఆ ఒక్క మహాపురుషుల యొక్క త్యాగము ఆ మహాతల్లి త్యాగమే మరి వాళ్ళ స్ఫూర్తిదాయకంగా తీసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రూపంలో మరి మనకంతా కూడా ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమానత్వం ఉండాలి అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా మరి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని మన రాజ్యాంగం రాశారు రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు ఉండాలని ఆలోచించారు మరి ఈరోజు రాజ్యాంగంతో పాటు ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనకి వజ్రాయుధంగా మనకి ఇచ్చినటువంటి మహనీయుడు మహాపురుషుడు మన యొక్క జాతి ముద్దిబిడ్డ బాబాసాహ్ అంబేద్కర్ మరి స్త్రీలకు కూడా ఆనాడు స్త్రీలకు ఓటు హక్కు ఉండకూడదు అనేటువంటి ఆలోచన విధానంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండి ప్రతి ఒక్కరికి సరి సమానత్వం సమభాగం సమరాజకీయాల్లో ఉండాలంటే అంటే ఆలోచనతో బాబాసాహ్ అంబేద్కర్ గారు ఓటు అనేటువంటి ఆయుధాన్ని మనకిస్తే అవుతున్న ఆర్జాధికారం సాధిస్తారు అనుకుంటే మనం ఏం చేస్తున్నాం ఐదు వందల రూపాయలకో వెయ్యి రూపాయలకో మనం అమ్ముడుపోతున్నాము అది ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఓటు అనేటువంటిది వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు మళ్ళీ అనేకమైన సంక్షేమ పథకాలతో ఒక్క వ్యక్తి మీద రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఐదు వందలలో ఇస్తారు అనుకున్నాం మరి అయిపోయిన తర్వాత ఈ దేశంలో ఈ రాష్ట్రంలో వేల లక్షల కోట్లు దోచుకొని దాచుకున్నటువంటి ఈ అగ్రవర్ణ కులాలు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా ఈ సందర్భంగా మరి సార్ సమానత్వం అంటున్నారు బీసీలు మరీ ముఖ్యంగా ఈ దేశ దుర్భాగ్య పరిస్థితి ఏంటంటే నేను పదే పదే ఎప్పున్నా ఇంకనైనా మా వాళ్ళకి మా జాతుల ఘోషం వస్తాదేమో ఈ దేశంలో పందులకి ఆవులకి పక్షులకి జంతువులకి మృగాలకి చెట్లకి పుట్లకి లెక్క ఉంద మరి బాబాసాహబ్ అంబేద్కర్ రూపంలో మహాపురుషుల రూపంలో నాయస్ ఎస్టీ సోదర సోదరికి రాజ్యాంగ ప్రకారం వాళ్ళ జనా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అందుతుంది మరి బీసీలుగా పుతుతున్నటువంటి మనకి విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలలో సేవా కులం వృత్తి కులం సంచారం జాతి కులాలుగా పుతుతున్నటువంటి మనము ఈ దేశంలో ఆర్థిక ఆదాయం తెచ్చిపెడుతున్న మనము బానిసలగా మన జనాపత్తే లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి మహాపురుషుడు మాన్య కాశీరామ్ గారు మండల్ కమిషన్ సిఫారసు మేరకు దాదాపు డీసీలకి ఈ దేశ జనానిష్పత్తి ప్రకారం వాళ్ళ ఓట ఇవ్వాలని పెద్ద ఎత్తున ఢిల్లీలో ఉద్యమం చేస్తే నలభై ఎనిమిది రోజులు రోజుకి పదివేల చప్పుల ఆడ ఉద్యమం చేస్తే దండా చేస్తే ఈ మనువాద పార్టీలు ఏవైతే ఉన్నాయో మండల్ కమిషన్ వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తీసుకొచ్చి రామ జన్మభూమి అని తీసుకొచ్చి మనలో రుగ్మతలు అనేకం సృష్టించి అలాగే ఉంది అంటే అనేక కమిషన్లు అనేకమైనటువంటి సిఫారసులు వచ్చినా కూడా బీసీలకి జనగణలో కులగణన తేల్చలేదు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎలక్షన్ మునుపు మేము అధికారంలోకి వస్తానే యాభై శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే రెఫర్ చేస్తున్నాం ఒకటే అడుగుతున్నాం మీరిచ్చినటువంటి వాగ్దానం మీరు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో కట్టుబడి ఉండాలి లేదంటే ఇప్పుడు మీరు ఇంకోటి ఈ దుర్భాగ్య పరిస్థితి ఏమంటే ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏదైతే నలభై రెండు శాతం ఇస్తానని జనాన్ని చోతి ప్రకారం కులగలలో జరగనని చెప్పి నలభై రెండు శాతం ఉన్నానని మీ శిష్యుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కానీ ఇప్పుడు దౌర్భాగ్య పరిస్థితుల్లో హైకోర్టుకి అక్కడ వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్తే హైకోర్టులో తెలుసుకోండి అంటే హైకోర్టుకి వస్తే ఆ రెడ్డి సోదరుతోనే మీరు మళ్ళీ కోర్టుకు పంపించి బీజేపీ ఓ పక్క బీఆర్ఎస్ ఓ పక్క కాంగ్రెస్ దోగులు ఆడుతున్నాయి అంటే ఈ మూడు పార్టీలు మా బీసీ సోదరులకి సోదరి మణులకి అన్యాయం చేస్తున్నాయి తెలంగాణలో రాబోయే ఎలక్షన్ లో మా సోదరులు ఓటుతోనే తగిన గుణం చెప్తారు రాబోయే ఎలక్షన్ లో స్థానిక సంస్థల్లో తెలంగాణలో అదే విధంగా ఆంధ్రాలో కూడా మనం ఒకసారి తెలంగాణ వస్తే ప్రతి ఒక్క కుల సోయుడు ప్రతి ఒక్క సోదరుడు సోదరి రోడ్ల మీదకి వస్తున్నారు మరి ఆంధ్రప్రదేశ్కి వస్తే మాట్లాడే నాదుడలేడు ఈ రోజు బిఎస్పీ పార్టీ కొద్దిగా గైడెన్స్ తీసుకొని కొద్దిగా చేస్తే అంత ఇంత ముందుకు వెళ్ళింది మరి ఇది కూడా చేయనటువంటి అంటే మనం అన్నగారి వర్గాలు అంటగాని వర్గాలు అన్యాయమైన వర్గాలు దోపి దౌర్జన్యాలకి ఇలాగే జరుగుతుండే ఇలాగే ఉందామా మన అవసరం లేదా విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాల్లో మన జిల్లానికి స్వచ్ఛ మన మాట అవసరం లేదా అని ఈ బీసీ సోదరులకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి బీసీ సోదరుల సోదరి అందుకనే ప్రతి ఒక్కరు మమేకం విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయాలలో మహాపురుషుల యొక్క ఆశయ సాధనతో మన హక్కు సాధించుకుందామని ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటా జై భీమ్ జై బాబా సా అంబేద్కర్ జై మహాత్మ పులే జై సావిత్రిబాయి బాయి పులే జై మానే కాశీరామ్